నమస్తేనా. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమలవుతున్న సందర్భంలో దాదాపు అనుమానాస్పదంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఒక కంటైనర్ వచ్చి వెళ్ళడం కూడా చూస్తున్నాం. ఇందులో భాగంగానే అధికార పార్టీ వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రకు ఏర్పాటు చేసిన కంటైనర్లు ఇలాంటివి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు అసలు?
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి సొమ్ముతో రాష్ట్రంలో ఎన్నికలు చేయాలని ఫిక్స్ అయిపోయారు. దాంట్లో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వచ్చిన కంటైనర్లో పెద్ద ఎత్తున డబ్బు తరలిచ్చారు. దీనిపై ఎన్నికల అధికారులు పెద్ద ఎత్తున కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించి దాన్ని బట్టబయలు చేయాల్సిన బాధ్యత ఈనాటి ఎన్నికల అధికారులపై ఉందని పూర్తిగా ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో డ్రగ్స్ అనేవి కూడా కలకలం రేపుతున్నాయి. ప్రతిపక్ష పార్టీల హస్తం ఉందని చెప్పి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, దాదాపు 25,000 కేజీలు డ్రగ్స్ దొరకడం కూడా ఎలా అనిపిస్తుంది? అంటే ప్రభుత్వం ఎంతవరకు చర్యలు తీసుకుందంటారు డ్రగ్స్ విషయంలో?
ప్రభుత్వం 2019 నుంచి ఈరోజు 2020 వరకు పూర్తిగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ఆనాడు చంద్రబాబు నాయుడు 2014 2019 వరకు ప్రభుత్వం చేసినప్పుడు ఎక్కడా కానీ డ్రగ్స్ అవయవాలు కానీ డ్రగ్స్ అనే సమస్య ఎక్కడా రాలే ఈ రాష్ట్రంలో. ఏ పల్లికి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ మండలంకి వెళ్ళినా, ఏ నగరంకి వెళ్ళినా రాష్ట్రం సుశుభ్రంగా సుభగ్రంగా జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పల్లెల నుంచి, గ్రామాల నుంచి, నగరాల వరకు, మండలాల వరకు విచ్చలవిడిగా డ్రగ్స్ విచ్చలవిడిగా తాండమాడుతుంది. విచ్చలవిడిగా మహిళలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, డ్రగ్స్కు బానిసలై చాలా జీవితాలు సర్వనాశనం చేసుకోవడం చూసాము. ఈరోజు గతంలో విజయవాడ నగరంలోని ఒక ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ద్వారా డ్రగ్స్ కలకలం లేకుండా పెద్ద ఎత్తున జరిగింది. అలాగే నిన్నగాక మన వైజాగ్లో కూడా ఒక కంటైనర్లో డ్రగ్స్ తీయడం, దాంట్లో డ్రగ్స్లో కీలక పాత్ర వైసీపీ నాయకులు, వైసీపీ పేటీఎం బ్యాచ్, వైసీపీ పెద్దలు వస్తూ ఉన్నదని పూర్తిగా తేటతెల్లమైంది. జగన్మోహన్ రెడ్డి దీని ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దీనిపై ఎన్నికల అధికారులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి యొక్క డ్రగ్స్ ఈ రాష్ట్రాన్ని ఎలా తయారు చేశాడో దాన్ని బట్టబయలు చేసిన బాధ్యత ఈనాడు ఎన్నికల అధికారులు, ఎన్నికల అధికారంలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని గ్యారంటీగా కోర్టు బోన్లో నిలబెట్టాల్సిన బాధ్యత ఎన్నికల అధికారులపై ఉంది.
అన్న, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో బీసీలు అందరికీ న్యాయం చేస్తున్నాము, ఉన్నత పదవులు ఇచ్చాము, బీసీలకి ఎంతో ఉన్నత స్థాయిలో నిలబెట్టిన ప్రభుత్వం మాదే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయినా సరే ఈ ప్రభుత్వంలో బీసీలు కుటుంబాలతో సహా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు చూస్తున్నాం కదా, ఎందుకు ఇలా, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటారు?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బీసీ ఓట్లతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత బీసీలని, మైనార్టీలని, ఎస్సీలని పూర్తిగా వాళ్ళని విశ్వసించి ఓన్లీ వారి యొక్క సామాజిక వర్గానికి పెద్దపీట వేసి వారి యొక్క స్వలాభాల కోసం బీసీలపై, ఎస్టీలపై, మైనార్టీలపై విచ్చలవిడి దాడులు చేశారు. దాంట్లో బీసీ వర్గాల కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఆత్మహత్య చేసుకునే విధంగా మైనార్టీలో నంద్యాలలో మైనార్టీ కుటుంబం కానివ్వండి, తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీ కుటుంబాలే కానివ్వండి, స్వచ్ఛందంగా వాళ్ళపై ఒత్తిడి తెచ్చి వీళ్ళ యొక్క ధనదాహానికి వాళ్ళని బలి చేసిన వాటం వాస్తవం. మీరు కూడా చూశారు. పెద్ద ఎత్తున మీడియాలే కానివ్వండి, వాస్తవాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనించారు. బీసీలకు కానీ చేసింది ఏమీ లేదు, మైనార్టీలకు చేసింది ఏమీ లేదు, ఎస్సీలకు చేసింది ఏమీ లేదు. ఏకైక నాయకుడు ప్రజానాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఈరోజు బీసీలకు ఉన్నతమైన స్థానం కల్పించండి అంటే నందమూరి తారక రామారావు గారు 1983లో పార్టీ పెట్టి బీసీలకు రాజ్యాధికారం కల్పించి, మైనార్టీలకు ఉన్నతమైన స్థానం కల్పించి, ఎస్సీ ఎస్టీలను హక్కున చేర్చుకొని ఈ అన్ని వర్గాల బడుగు బలహీన వర్గాల నాయకుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీఆర్. ఈనాడు అదే పాలన కొనసాగిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు అనేకమైన పథకాలు ప్రవేశపెట్టారు. బీసీలకు సప్లాన్ల నిధులే కానివ్వండి, విదేశ విద్యే కానివ్వండి, బీసీలకు కుట్టు పని వర్గాలు వృత్తులే కానివ్వండి, మైనార్టీలకు రిజర్వేషన్ల పరంగా వారి యొక్క కార్లే కానివ్వండి, ట్యాక్సీలే కానివ్వండి, అనేకమైన సబ్సిడీల ద్వారా పనులు కల్పించడం జరిగింది. ఈనాడు 2024 ఎన్నికలకు బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది. 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెంచడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో యువత మొత్తానికి రాష్ట్రంలోని పెద్ద ఎత్తున మెగా డిఎస్ని విడుదల చేస్తానని 60 రోజులను తొలి సంతకం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం దాదాపు 30 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయింది. దీనిపై పూర్తిగా అవగాహన ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి కలిసి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోయాయి. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా అఖండ మెజార్టీతో ఈ ఎన్డీఏ కూటమి గెలిపిస్తే యువతకి మంచి జరిగిద్ది, బీసీలకు మంచి జరిగిద్ది, ఎస్సీలకు మంచి జరిగిద్ది, మైనార్టీలకు మంచి జరిగిద్ది, రైతాంగానికి మంచి జరిగిద్ది, వ్యాపారస్తులకు మంచి జరిగిద్దని దృఢ సంకల్పంతో ప్రజలందరూ కూడా ఒకే తాటిపై ఉన్నారు. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబుని ఈ రాష్ట్రాన్ని సీఎం చేస్తారు.